Simple and ఈజీగా మ్యాగీ ఎలా చేసుకుందామో చూద్దాం. బౌల్ పెట్టుకొని టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే క్యారెట్ వేసుకోవాలి. ఆనియన్ను పచ్చిమిర్చి మగ్గాక క్యారెట్ వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఇది ఆయిల్లో మంచిగా మగ్గాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్కన బౌల్లో వాటర్ మరిగాక మ్యాగీ వేసుకొని కలుపుకోవాలి. ఇది క్యారెట్ ఎగిపోయింది చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. మ్యాగీలో త్రీ ప్యాకెట్స్ మసాలా వేసుకోవాలి. ఒక ప్యాకెట్ పక్కన ఉంచుకోవాలండి. అది మనం వేపుకున్న ఇందులో వేసుకోవాలి క్యారెట్ ఆనియన్స్లో. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి మగ్గాక బాగా మగ్గాల్సిన అవసరం లేదండి, బాగానే ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాకెట్ మసాలా వేసుకోవాలి, మ్యాగీ మసాలా. ఇవి బాగా మగ్గాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న మ్యాగీ ఉడికిపోయింది. ఇది ఇందులో వేసేసుకుందాం పోపుకి. చూడండి ఎంత బాగా ఉందో, సింపుల్గా ఈజీగా అయ్యే ఈ ప్రాసెస్.